వైసీపీ నేత జోగు రమేష్ మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ లో చూద్దాం తెలుగుదేశం పార్టీ తొత్తు కాబట్టే కదా నువ్వు నీ మీద ఉన్న అభియోగాలు కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా నీ మీద అభియోగాలు ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిఘా విభాగంలో పరికరాల కొనుగోలులో ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిన్ను నిర్ధారించారా లేదా సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి హోంశాఖ హోంమంత్రి హోంశాఖ అనుమతించిన మాట మీ మీద విచారణకు అనుమతించిన మాట వాస్తవం కాదా ఇవన్నీ కూడా ఒక ముద్ర వేసుకొని తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకొని నువ్వు ఏ విధంగా ఒక పోలీస్ అధికారిగా నీ ఒంటి మీద బట్టేమో కాకిద వచ్చేమో నీ మొత్తం కూడా లోపలంతా కూడా ఎల్లు అటువంటి నువ్వు నిన్న నువ్వు రిటైర్మెంట్ అయితే రిటైర్డ్ అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే దేవుని అమ్మాలంటే వాళ్ళు కూడా వచ్చి వాటేసుకొని నిన్ను సేవల కప్పి బొకేలు ఇచ్చి వాటేసుకొని సన్మానం చేస్తా ఉన్నారంటే నీ పచ్చ తనం మాకు తెలియదా ఏబి వెంకటేశ్వర చరిత్ర ప్రజలకు తెలియదా అందరికీ తెలుసు నీ నిజస్వరూపం నిన్న స్పష్టంగా బయటపడిందని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తూ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ తోనే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి దిమ్మ తిరిగి బొమ్మ కనపడబోతా ఉంది ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరగబోతా ఉంది బొమ్మ కనపడబోతా ఉంది చంద్రబాబు నాయుడికి ఒక విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ తో దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే నాలుగో తారీఖున రిజల్ట్స్ ఫలితాల రోజు చంద్రబాబు నాయుడుకి నాకు తెలిసి వచ్చేసింది చంద్రబాబు నాయుడు మోర్చ రోగంతో హాస్పిటల్లో చేరటం తథ్యం ఏదో పనికి మాలిన సర్వే సంస్థలు కొన్నింటిని అడ్డం పెట్టుకొని వచ్చేతనం ఓ చేతనం మేమే వచ్చేతనం అని చెప్పేసి ప్రచారం చేసి ఎల్లో మీడియా నాలుగు రోజుల పాటు గెంపితే ఈరోజు సాయంత్రం ఆరున్నరకి బొమ్మ తిరగవు దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది నీకు నాలుగో తారీఖు మాత్రం కూటమికి కుదిరైపోవటం ఖాయం చంద్రబాబు నాయుడికి మోర్చ రావటం ఖాయం చంద్రబాబు నాయుడు ఆ హాస్పిటల్ హాస్పిటల్లో చేరడం ఖాయం జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలవటం తథ్యం జగన్ అన్న మరలా ముఖ్యమంత్రి కావటం ప్రజల ఆకాంక్ష ఇది తప్పక నెరవేరబోతా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలుపుతూ శ్రేణులు మొత్తం కూడా సంబరాలకు సిద్ధం కండి అందరం కూడా కలిసి బ్రహ్మాండమైన పండుగ వాతావరణంలో జగనన్నని మరలా ముఖ్యమంత్రి చేసుకోవటం కోసం అందరం కూడా ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి మీ ద్వారా శ్రేణులు మొత్తం కూడా సంబరాలకు సిద్ధం కమ్మని చెప్పేసి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా తెలియజేస్తూ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం ఈ సర్వే సర్వే సంస్థలు చేసిన సర్వేలు కాదు ప్రజల గుండెల్లో నుంచి వచ్చిన సర్వేలు ప్రజల మనసుల్లో నుంచి వచ్చిన సర్వేలు ప్రజలకి వెన్నుగా దన్నుగా నేను ఉన్నాను అంటూ జనం గుండెకి ప్రతి గడపకి కూడా సంక్షేమ పథకాలు సంక్షేమం అంటే ఎట్లా ఉంటుంది అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందని చేసి చూపించాడు కాబట్టి జనం గుండెల్లో నుంచి వచ్చిన సర్వేలు ఇవన్నీ ప్రతి గుండె కూడా ఫ్యాన్ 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 అని చెప్పేసి చెప్పింది కాబట్టి సర్వే అదే విధంగా రాబోతా ఉంది ఫ్యాన్ బ్రహ్మాండంగా తిరగబోతా ఉంది నాలుగో తారీఖు చూస్తారు కదా ప్రజలు ఏ విధమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు జగనాన్నకి ఏ విధంగా పట్టం కట్టబోతా ఉన్నారనేది నాలుగో తారీఖు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతా ఉన్నాం